రాజమల్లికి చెందిన మన బాధ్యత ఫౌండేషన్ అధ్యక్షుడు గారా అజయ్ కుమార్ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణలో భాగంగా వ్యర్థాలను బిన్ లో వేయడం కార్యక్రమాన్ని శనివారం ఏర్పాటు చేయడం జరిగింది మారేడుమిల్లి పోలీసులతో కలిసి పర్యావరణ అవగాహన నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ చేసిన తర్వాత ఫౌండేషన్ మారేడు మారేడుమిల్లిలోని ప్రధాన టూరిస్టు ప్రాంతాలకు వెళ్లి ర్యాలీలు చేసి మీటింగ్ ఏర్పాటు చేసి అవగాహన కల్పించడం జరిగింది ఈ సందర్భంగా గారా అజయ్ కుమార్ మాట్లాడుతూ అనేక మంది వివిధ ప్రాంతాలకు విహారయాత్రలకు వెళ్లి అక్కడ సహజ వాతావరణాన్ని ముఖ్యంగా మారేడుమిల్లి లాంటి అటవీ ప్రాంతాల్లో ప్లాస్టిక్ వ్యర్థాలను పడేయడం అత్యంత ప్రమాదకరం అని అన్నారు ప్రతి ఒక్కరు బాధ్యతగా వ్యర్థాలను డస్ట్బిన్ లో మాత్రమే వేయాలి అని తెలుపుతూ అన్ని ప్రాంతాల అవగాహన కార్యక్రమాలు నిరంతరం జరుగుతాయని తెలిపారు గత మూడేళ్లుగా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న మారేడుమిల్లి పోలీసులకు ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో మారేడుమిల్లి సిఐసి హెచ్ గోపాలకృష్ణ ఎస్ఐ రాము హెడ్ కానిస్టేబుల్ రత్నం పోలీసులు మన బాధ్యత ఫౌండేషన్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు మత్తుల ప్రవీణ్ కుమార్ సభ్యులు గారు శ్రీ విద్యా రామకృష్ణ భవానీ శంకర్ నరేంద్ర పద్మావతి శ్రీకాంత్ బాలు రాజమండ్రి సంజీవిని బ్లడ్ బ్యాంక్ మేనేజర్ ప్రకాష్ తదితరులు పాల్గొని పర్యావరణ పరిరక్షణ అంశంపై మాట్లాడారు అక్కడ ఉన్న సహజ వాతావరణాన్ని పోగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అది ఎలా ఏ విధంగా అంటే అది చిన్న చిన్న సమస్యలాగా ఏర్పడుతుంది కానీ అది చాలా పెద్ద సమస్య ఫుడ్ ప్యాకింగ్ తెచ్చుకుంటున్నారు తినేస్తున్నారు అక్కడ అడవిలోనే పడేస్తున్నారు ఇంకా మద్యం ఇతర అంశాలన్నీ కూడా తెచ్చుకొని అక్కడ అడవిలోనే పడేస్తున్నారు దీనివల్ల అడవి ప్రాంతాలకి తీరం నష్టం జరుగుతుంది ఈ అంశంపై మన బాధ్యత పోలీసు ఆధ్వర్యంలో వివిధ ప్రాంతాల్లో కార్యక్రమాలు చేస్తాం ఆ గ్రామంలో ఈరోజు డిసెంబర్ పద్నాలుగున మారేడు రావడం జరిగింది ఇక్కడ మారేడుమిల్లిలో మారేడుమిల్లి పోలీసు వారితో కలిసి ర్యాలీ చేయడం జరిగింది ఇప్పుడు మనం లోపల ప్రధాన పర్యటన ప్రాంతాలైన కొన్ని ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉన్న టూరిస్టులకి చెప్పడం జరుగుతుంది అదేవిధంగా గత మూడు సంవత్సరాలుగా మన బాధ్యత ఫౌండేషన్ మా మారేడుమిల్లి పోలీసు వారు ఈ యొక్క అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నారు ఇక్కడ ఆ పోలీసు వారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అందరూ కూడా స్ఫూర్తి పొంది ఒక మన చెట్లు ఇవి ఆక్సిజన్ అందిస్తాయి పాడు చేయకూడదు మన అడవులను మనం కాపాడుకోవాలి మనం ఈ అడవులను కాపాడుకోకపోతే వాళ్ళ తరాలకు ఆ నిలకడ ఉండదు కాబట్టి వారందరినీ కూడా గుర్తు పెట్టుకొని మన పిల్లలకు ఆస్తులు ఇవ్వడం కానీ ఇల్లు ఇవ్వడం కానీ స్థలాలు ఇవ్వడం కానీ గొప్ప కాదు మనకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి ఆరోగ్యాన్ని ఇవ్వాలంటే మనకి అడవులు ఉండాలి చక్కగా చక్కటి పరిసర ప్రాంతాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలి ఇష్టాంతరం కాకుండా అందరూ కూడా గ్రతాలు ఏవైతే ఉన్నాయో డస్ట్బిన్ వేయాలి ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత డస్ట్బిన్ లేకపోతే ఒక ప్యాకింగ్ తీసుకొని మన ఊర్లోకి వెళ్ళిపోయి మన రాజమండ్రి అయితే రాజమండ్రి వైజాగ్ అయితే వైజాగ్ ఊర్లోకి వెళ్ళిపోయి అక్కడ ఏది లేదని వెళ్ళిపోకూడదు ఈ విధంగా అందరూ కూడా ఉండాలని తెలియజేస్తూ మారేడుమిల్లి పోలీసు వారికి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తా థ్యాంక్ యూ

పర్యావరణ పరిరక్షణ మన బాధ్యత ఊపిరిస్తున్న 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 అడవులకు ఊపిరాడకుండా చెయ్యొద్దు బీహార యాత్రలు బాధ్యతగా ఆనందిద్దాం విహారయాత్రల్లో యాత్రలో బాధ్యతగా ఆనందిద్దాం